నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను కనుక ఏ విధముననైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలెనని నా పరిచర్యను ఘనపరుచుకున్నాను.
ఉమ్. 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 రోమీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం. రోమీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు.
నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదన
నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు.
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు.
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు.
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది.
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది.
సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల
సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుచున్నా ఉండగోరుదును.
నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరు.
ఈ మాట మనం అనగలమా? పౌలు అంటున్న మాట, నాకు బహుదుఃఖమును నా హృదయములో మానని వేదనయు కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. పౌలున్న మెట్టు చూడండి, మనం చాలా సంబరపడతాం. మనం ఏదో కాసేపు ప్రార్థన చేసి నేను ప్రార్థన చేస్తున్నాను. చాలామంది ప్రార్థన అంటే ఒక గంట సేపు కళ్ళు మూసుకొని ఏదో కళ్ళు తెరిచి మనుషులతో మామూలుగా మనం కొన్ని మాటలు కళ్ళు మూసుకొని కొన్ని మాటలు పలికేయటమే ప్రార్థన అని అనుకుంటున్నారు. అది ప్రార్థనే. కానీ నీ ప్రార్థన ఏ మెట్టు మీద ఉంది? పౌలు మెట్టు చూడండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని నాలుగు మాటలు చేసే ప్రతివాడు పౌలు లాంటి ప్రార్థన పరుడా? కళ్ళు మూసుకొని నాలుగు మాటలు పలికే పౌ ప్రతివాడు దేవదాసాయి లాంటి ప్రార్థన పరుడా? కళ్ళు మూసి ఏదో నాలుగు మాటలు అన్ని నాలుగు మాటలు చక్కగా చెప్పేసినంత మాత్రాన మనం ప్రార్థనా పరులం అయిపోయామా? ప్రార్థన మన హృదయం దేవుడు చూస్తాడు, మన అంతరంగం దేవుడు చూస్తాడు. ఒక విధంగా ప్రార్థన అంటే ప్రసవ వేదన. దేవదాసాయి గారు చక్కటి పాటలు, ప్రసవ వేదన ప్రార్థన చేయు వాలిమ్ము తండ్రి, ప్రసవ వేదన ప్రార్థన చేయు వాలిమ్ము తండ్రి, ఇసుపై నా విజ్ఞాపన ప్రార్థన, ఇసుపై నా విజ్ఞాపన ప్రార్థన, నేర్పు ప్రసాదించుము తండ్రి, నేర్పు ప్రసాదించుము తండ్రి. స్తుతులు ఘనసం స్తుతులు నీకే మతిలో నా తండ్రి. స్తుతులు ఘన సంస్తుతులు నీకే మతిలో నా తండ్రి. దేవదాస్ అయ్య గారు చక్కటి పాట. ప్రసవ వేదన ప్రార్థన చేయు వాలిమ్ము తండ్రి. ప్రసవ వేదన ప్రార్థన, ప్రసవ వేదన ప్రార్థన చేసే ప్రతివాడు పెద్ద ప్రార్థనా పరుడని మనం ఫీల్ అవుతాం, లేకపోతే మన పక్కన ఉన్న అమాయకుడు ఫీల్ అవ్వచ్చు. ప్రార్థన ఏ ప్రార్థన? నువ్వు ప్రార్థన ఏ మెట్టు మీద చేస్తున్నావు? ప్రసవ వేదన ఉందా? అసలు ప్రసవ వేదన కలిగి ఉండాలనే ఆశ ఉందా నీకు? కొంతమంది పరిశుద్ధుణ్ణి కావాలి అని ప్రార్థన. ఆశ నిజమైంది అయితే నిజంగా ప్రయత్నం ఉండిద్దా ఉండదా? నీతి కావాలి, జ్ఞానం కావాలి, దేవుణ్ణి గూర్చి తెలుసుకోవాలి. మన ప్రార్థన నిజమైనదైతే ఖచ్చితంగా ఏముంటుంది? దానికి తగ్గ ప్రయత్నం ఉంటుంది. ఒక వ్యక్తిని మనం నిజంగా కొన్ని దేవుణ్ణి అడిగినప్పుడు మన ఆశ నిజమైనదైతే దానికి తగ్గది ఏదో ఒకటి చేస్తాం. ఇప్పుడు మామూలుగా దళితులకు మేలు జరగాలి అని అంబేద్కర్ గారు ఆశపడ్డారు. మనం కూడా ఆశపడుతున్నామా లేదా? ఆశపడుతున్నామా లేదా? కానీ ఆయన లోపల ఉన్న ఆశ మన ఆశ ఒకటేనా? అసలు ఏమన్నా మ్యాచింగ్లు అవుతాయా? మనము ఆశపడుతున్నాం, మనమేమి ఒకళ్ళు ద్రోహం అవ్వాలనుకోవట్లా. కొంతమంది కొన్ని సాధించాలి. ఇప్పుడు ఒక్కొక్క రంగంలో ఇప్పుడు కోట్లు సంపాదించాలని కొందరు ఆశపడతారు. మనకు కూడా ఉందా లేదా? ఏదో కనీసం ఏదో ఒక టైంలో నాకు కూడా కోట్లు ఉంటే బాగుండు అనుకుంటామా లేదా? కానీ వాళ్ళలో ఉన్న ఆశ వాళ్ళు ఏం చేస్తారు? ఒక ప్రయత్నం చేసి దానికోసం చాలా కష్టపడతారు. ఇప్పుడు మనం ఏంటంటే అప్పుడప్పుడు కాస్త కలలు కన్నట్టు నాకు కూడా ఉంటే బాగుండని ఏదో చూసినప్పుడు అనుకుంటాం, తర్వాతే ఉండదు. అంటే మనకు అదేం పెద్ద బలమైన ఆశ ఏమి కాదు. బలమైన ఆశ ఉన్నోడు ఏం చేస్తాడు? ఆశ ప్రకారం నడుస్తాడు. ఒక చెడ్డ ఆశ కూడా, అందుకే మనం కోరికల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కోరికలు ఏం చేస్తాయి? మనిషిని అటువైపు నడిపిస్తాయి. నీ కోరికలే నిన్ను నడిపిస్తాయి. అందుకే ఏం కోరికలు కలిగి ఉన్నావో చూడాలి. పరిశుద్ధాత్మ కలిగించే కోరికలు దేవుడు నీలో పుట్టించాడంటే నువ్వు ధన్యుడివి. ఆ కోరిక నిన్ను నడిపించిద్ది. దేవుణ్ణి చూడాలి అన్న కోరిక కలిగిద్దా?
దేవుణ్ణి చూడాలి అన్న కోరిక నీకు నిజంగా బలంగా కలిగితే ఆ కోరిక నిన్ను పరిశుద్ధుణ్ణి చేసేసింది. నేను యేసులాగా మారాలి అన్న కోరిక కనుక నీలో కలిగిందంటే, ఆ కోరిక దేవుడు నీలో ఉంచాడంటే, ఆ కోరిక నీలో దేవుడు నిలబెట్టగలిగితే, నిలవనిచ్చితే, అంటే ఎవరు నిలవనివ్వాలి? మనం నిలవనివ్వాలి. నేను యేసులాగా మారాలి అన్న కోరికే కనుక నీ లోపల స్థిరంగా ఉంటే నీ బ్రతుకులో మార్పులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నేను దేవుణ్ణి చూడాలి, నేను దేవుని మాట వినాలి, భక్తి సంబంధమైన కోరికలు నీలో బలంగా పుడితే నీ జీవితమే చాలా మార్పులు వచ్చేస్తాయి. కానీ చాలా మందికి లేవు. చర్చికి వస్తున్నారు అంతే, దేవుడు పుట్టించే కోరికలు ఏమి లేవు. లోకంలో వ్యాపారం చేసినట్టు కొందరు దేవుడితో కూడా వ్యాపారం చేస్తున్నారు. చర్చికి వస్తున్నారు, బలమైన ఏం లేవు. ఏసయ్యా ఇదిగో నీకు కొంత కానుక ఇస్తున్నాం, మాకు అది చెయ్యి, మాకు ఇది చెయ్యి అని అంతవరకే. మొత్తం మీద హృదయంలో దేవుడు అనే ఒక చిన్న చోటు అయితే ఇచ్చారు. దేవుడు కూడా ఒక చోటు ఇచ్చారు. చాలామంది జీవితాలు అసలు దేవుడికి చోటే లేదు. కొందరు జీవితాల్లో దేవుడికి చాలా, ఆ జీవితంలో కనీసం బయట పొరల్లోనైనా కాస్త దేవుడికి ఇచ్చి దేవుడు మమ్మల్ని రక్షించాలా, మా బ్రతుకులో దేవుడు ఈ మేలు చేయాలి అని దేవుడికి వాళ్ళ జీవితంలో ఏమి చోటు ఇవ్వకుండా ఆ దేవుడు వాళ్ళ అవసరాల కోసం దేవుడి దగ్గరికి రావటం అయితే అంతవరకు కొందరు భక్తి. అంటే వాళ్ళకి ఏదైనా అవసరం అయితే దేవుడిని అడుగుతారు. ఇంకా జీవితంలో దేవుడు ఏమి జోక్యం చేసుకోకూడదు అన్నట్టున్నారు చాలామంది. కానీ అది దేవుడితో సాధ్యమైద్దా? అది దేవుడు కాని వాళ్ళతో దేవుణ్ణి ఒక భ్రమగా పెట్టుకుంటే అలాంటివి జరుగుతాయి. నిజమైన దేవుడితో నువ్వు నా జీవితంలో ఉండాలి కానీ నా బ్రతుకులో నువ్వేం పట్టించుకోవద్దు అంటే దేవుడితో కుదిరిద్దా? నేను ఇలాగే వంకర బుద్ధితో ఉంటాను, ఇలాగే కుళ్ళు బుద్ధితో ఉంటాను, ఇలాగే చాడీలు చెప్తా ఉంటాను, ఇలాగే ఇతరులను ద్వేషిస్తానే ఉంటాను, నా పక్కన వాళ్ళని హింసిస్తానే ఉంటాను, కానీ యేసయ్య నువ్వంటే నాకు భలే ఇష్టం, ఈ దుర్మార్గులంటే నాకు ఒళ్ళు మంట, కానీ నువ్వంటే నాకు భలే ఇష్టం యేసయ్య అంటే దేవుడితో కుదిరిద్దా? ఈడికి నేను రూపాయి కూడా ఇవ్వను యేసయ్య, వాడికి ఎందుకు ఇవ్వాలి, పనికిమాలినోడు సోమరిపోతాడు, నీకైతే కోట్లు ఇస్తాను యేసయ్య, కానీ నువ్వు వచ్చి అడగవే, ఈ పాస్టర్లకి నేను ఎందుకు ఇవ్వాలి, వీళ్ళకి నేను ఇవ్వను యేసయ్య, నువ్వు వచ్చి అడుగు కోట్లు ఇచ్చేస్తాను నేను. ఆయన అడిగేది ఉండదు, వీడు ఇచ్చేది ఉండదు. అంటే చాలామంది ఇప్పుడు మనుషులు వాళ్ళ చుట్టూ కష్టం పడుతున్న వాళ్ళు ఏమీ చేసేది ఉండదు, కానీ దేవుడికైతే నేను ఇస్తాను. మరి దేవుడు అదే కదా, యేసయ్య మత్తయి సువార్తలో దేవుడే ఉపమానం చెప్పినప్పుడు ప్రభువా ప్రభువా అనే ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు కానీ తండ్రి చిత్తం చొప్పున చేయువాడే అనేసి.
అంటే కొంతమంది మనసులో ఇలాంటి వాళ్ళు ఉన్నారనా లేరనా? అంటే మనుషుల కష్టాలు చూడకుండా, మనుషుల బాధలు చూడకుండా, వాళ్ళ బ్రతుకులో దేవుడు ఉన్నాడు, కానీ దేవుడిని వాళ్ళు ఏమి చోటు ఇవ్వట్లా. అంటే దేవుని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళేమో భ్రమలో బ్రతుకుతున్నారు, వీళ్ళేమో దేవునికి చోటు ఇవ్వకుండానే బ్రతుకుతున్నారు. యేసయ్య నిజమైన దేవుడు. యేసయ్య వస్తే ఆయన మన జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నీ బ్రతుకులో నిజంగా యేసయ్య ఉంటే తప్పు చేసేవాడు తప్పులో కొనసాగలేడు. ఒక గెయ్యాలి జీవితంలోనికి యేసయ్య వచ్చాడు. ఆ గెయ్యాలి గెయ్యాలిలాగే బ్రతికేయగలదా? కానీ చక్కగా ఇప్పుడు బతికేస్తున్నారు చాలామంది. అంటే ఎక్కడో దేవుడిని వాళ్ళు లాక్ చేసేసారు. నువ్వు గెయ్యాలి గెయ్యాలిలాగే బ్రతుకుతున్నావంటే నీ బ్రతుకులో దేవుణ్ణి నువ్వు పట్టుకొని వెళ్ళట్లా, దేవుణ్ణి ఎక్కడో ఆపేసావు నువ్వు. ఇంట్లో నీళ్ళు రాకపోతే ఏదో అడ్డుపడినట్టు నీ బ్రతుకులో ఎక్కడో దేవుడిని అడ్డు పెట్టుకున్నావు. లేకపోతే నీ గెయ్యాలితనం కంటిన్యూ అవటం కుదరదు, పాపం కంటిన్యూ అవటం దేవుడితో ఉంటే కుదరదు. ఎక్కడో దేవుడిని ఆపేసుకున్నావు, ఎక్కడో దేవుడికి నీకు అడ్డం వచ్చింది. లేకపోతే అలాగ బ్రతుకుతే హ్యాపీగా ఉండలేవు. నీ బ్రతుకులో యేసయ్య ఉంటే, యేసయ్య నీతో ఉంటే, నువ్వు తప్పు చేస్తుంటే యేసయ్య అలా గమ్మునేమి ఉండడు, చెప్తాడు నువ్వు చేసే తప్పు అని. మన జీవితంలో యేసయ్య ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని గద్దిస్తాడు, శిక్షిస్తాడు, దండిస్తాడు. దేవుడు శిక్షలు కూడా వేస్తాడు. ఎవరికి ఏ శిక్ష వేయాలో దేవుడికి తెలుసు. ఏం శిక్ష వేయాలో మనం చెప్తామా? ఎవరిని ఎలా శిక్షించాలో దేవుడికి తెలుసు. దేవుడు మన బ్రతుకులో ఉంటే శిక్షలు కూడా వేస్తాడు. తండ్రి శిక్షింపని లేదు బైబిల్ ఆ మాట. ఇక్కడే శిక్షిస్తాడు. శిక్షలు కూడా ఉన్నాయి దేవుడి దగ్గర. యేసు ప్రభు శిక్షించడు అనుకుంటున్నారు చాలామంది. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? నీకు దేవునితో సంబంధం ఉంటే, నువ్వు దేవునికి నచ్చని పిచ్చి పనులు చేస్తుంటే నీకు శిక్షలు కూడా వస్తాయి. శిక్షలు తల్లిదండ్రులు పిల్లల్ని ఎందుకు శిక్షిస్తారు? ద్వేషంతోనా, పగతోనా? బాగు చేయటానికి. అలాగే దేవుడు కూడా మనల్ని శిక్షిస్తాడు. దేవుణ్ణి మనం కలిగి ఉంటే, మన ప్రార్థన నిజమైనదైతే, నిజంగా దేవుడు మనకు అర్థమైతే, దేవుడు మన హృదయం దేవుడు చూస్తూ ఉంటాడు. మన హృదయంలోని ప్రార్థన వట్టి ప్రార్థన, నిజమైన ప్రార్థన దేవునికి అర్థమై, మన ప్రార్థన నిజమైనదైతే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అది గుండెల్లో నుంచి రావాల. నిజంగా మనకి ఇష్టమైన వాళ్ళు కష్టమైతే గమ్మున వదిలేయగలమా? మనం బాగా ఇష్టమైన వాళ్ళు, ఇప్పుడు తల్లిదండ్రులకే రక్షణ లేదు, పోతే పోనీ నరకానికి అని అనుకోగలమా? చేయాల్సిందంతా చేస్తూనే ఉంటాం, చచ్చేదాకా చేస్తూనే ఉంటాం. ప్రభువా వాళ్ళకి రక్షణ లేదు నాయన, నా వంతుగా నేనేం చేయాలా అని ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఎందుకు? మన కోసం రోజు మనకు అన్నం పెట్టేది అమ్మ. మరి అమ్మ రక్షణ పొందాలని ఉండిద్దా ఉండదా?
అమ్మకే రక్షణ లేదు, నీకు రక్షణ వచ్చింది, మా అమ్మ నరకానికి పోతే పోయిందిలే ఇక్కడ అన్నం పెడతాం చక్కగా అని అనుకుంటే అసలు నువ్వు క్రైస్తవుడు అవుతావా? నీ ప్రయత్నం నువ్వు చేస్తావు, బలవంతం చేయలేవు మనుషులం కాబట్టి. చెప్తాం చెప్తాం చెప్తాం, ఏదో ఒక విధంగా వాళ్ళని చూసినప్పుడల్లా అయ్యో అని బాధపడతానే ఉంటాం. మనం నిజంగా ఆత్మతో నింపబడితే ఈ లోకంలో మనుషులందరూ నరకాగ్నిగుండంలో ఎంత నరకానికి వెళ్ళే బ్యాచే కదా. యేసును నమ్మని ప్రతివాడు అగ్నిగుండానికి సిద్ధమై ఉన్నాడు. వేదన ఉండిద్దా ఉండదా? వాళ్ళు చక్కగా సంబరపడుతున్నారు, వాళ్ళు ఏదో ఆనందపడిపోతున్నారు, ఏదో కోట్లు ఉన్నాయని సంబరపడతాడు. మనకి వాడిని చూస్తే సంతోషం వేసిద్దా? ఏం కోట్లు రా నాయన, సస్తే నా నరకానికి పోతావు, అక్కడ నీ కోట్లు వచ్చి నిన్ను కాపాడతాయా? ఏదో మిడిసిపడుతున్నావు. సువార్త చెప్దామని వెళ్తున్నాం డబ్బున్నోడికి, కొంచెం మామూలు కరపత్రికలు మామూలు కూలి చేసుకునే వాళ్ళు సామాన్యులు తీసుకుంటారు. ఒక కారులో ఉన్నోడికి కరపత్రిక ఇస్తుంటే ఆ స్టైల్గా ఇట్ట అంటాడు, కానీ తీసుకోవడానికి కూడా ఇష్టపడు. వాడు ఏదో పెద్ద, నేను వాళ్ళకి రోడ్డు మీద పత్రిక ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి ఒక ఇది ఉంటుందా అంటే వాళ్ళు ఏదో చాలా గొప్పగా ఫీల్ అయ్యి ఎవరికి నష్టం, వాడు ఏదో పెద్ద ఫీల్ అవుతాడు, రేపు నరకంలో పోతాడు. వాడు కారు, వాడుకున్న కోట్లు, ఇక్కడున్న ఇవన్నీ ఇది దేనికి వస్తాయి? మన నమ్మకం వాళ్ళని చూసి బాధపడేటట్టు చేసింది. వాడు మనల్ని చూసి జాలిపడవచ్చు, ఏంది రోడ్డు మీద తిరుగుతున్నారని వాడు అనుకోవచ్చు. కానీ మన విశ్వాసం వాడిని చూసి బాధపడేటట్లు చేసి. మనం కొన్ని నమ్మినప్పుడు యేసయ్యను నిజంగా నమ్మితే సువార్త ప్రకటించకుండా ఉండలేము. యేసయ్యను నమ్మితే సువార్త ప్రకటించకుండా ఉండలేము. యేసయ్యను నమ్మితే సాటి వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయకుండా ఉండలేము. చేయలేని స్థితి ఉంటే ప్రార్థన చేస్తాం, ప్రభువా సహాయం చేయటానికి సహాయం చేయి తండ్రి అని. మన లోపల చాలా మార్పులు ఆటోమేటిక్గా వస్తాయి. దేవుడు చెప్పినవి చేయలేకపోతున్నామని బాధపడతాం. యేసు ప్రభువుని నమ్మాం, ప్రార్థన చేయలేకపోతున్నాం, అమ్మయ్య ప్రార్థన చేసే పని తప్పింది అనుకుంటామా? యేసు ప్రభువుని నమ్ముకున్నాం, బైబిల్ చదవలేకపోతున్నాం, అమ్మయ్య బైబిల్ చదివే పని తప్పింది అనుకుంటామా? వేదన కలిగిద్ది మనకు. ఏదైతే మనం నమ్ముతున్నామో, మన విశ్వాసం మనం బలంగా కలిగి ఉన్నప్పుడు, అవి మనం చేయలేనప్పుడు మనకేముంటుంది? వేదన ఉంటుంది. ఈనాడు మనం సంఘాన్ని చూసినప్పుడు చూడండి, చదివిన మూలవాక్యంలోనికి వద్దాం. యోహాను సువార్త, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు.
మనము ఏకమై ఉన్నలాగు
మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి.
వారును ఏకమై నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి.
యేసయ్య చేసిన ప్రార్థన, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని. ఉన్నాయా సంఘాలు ఏకంగా? అసలు ఏమన్నా ఐక్యత కనబడుతుందా దేవుని ప్రజల్లో? ఒక సంఘం అంటే ఇంకో సంఘం పడదు, ఒక విశ్వాసం అంటే ఇంకొక విశ్వాసికి పడదు. మరి అవన్నీ నిజంగా నువ్వు నీ మనసు లోపల యేసయ్య ఉంటే నీకేం కలిగిద్ది ఈ పరిస్థితి అంత బట్టి? వేదనే కలిగిద్ది. అసలు దేవుడు ఎందుకు ఇచ్చాడంటే మనకు మహిమ, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని. ఈనాడు సంఘం ఎందుకు ఇలా ఈకాబోదులా ఉంది అంటే కలిసి ఉండాలని లేదు. ముందు అసలు కలిసి ఉండాలి, దేవుని సంఘం ఏకమవ్వాలన్న ఆశ మనకి ఉండాలి. ఏకం లేకపోవడం చూసి కన్నీరు రావాలి. సంఘంలో ప్రేమ లేకపోవడం చూసి కన్నీరు కావాలి. దేవుని ప్రజలలో పరిశుద్ధత లేకపోవడం చూసి కన్నీరు రావాలి. దేవుని ప్రజల్లో మహిమ లేకపోవడం చూసి కన్నీరు రావాలి. దేవుడు సంఘంలో ఆయన మహిమతో ఉండకపోవడం చూసి మనకేం కలగాలి? వేదనకు రావాలి. సంఘం కూడా లోకంలాగే ప్రవర్తించడం చూసి మనకేం రావాలి? మనకి డబ్బులు లేవని బాధ. ఇవి కాదు, దేవుని ప్రజల్లో దేవుని లక్షణాలు కనబడట్లేదు, బాధ రావాలి. సంఘం సత్యం కొరకు ఆసక్తి లేదు, మనకు వేదన రావాలి. ఎప్పుడైతే మనం మనకు ఆ వేదన వచ్చిద్దో అప్పుడు ఏం చేయాలి? ఇది మామూలుగా జరిగే పనా? ఇవన్నీ మామూలుగా అయిపోయే పనులా? సంఘంలో ఈ సమస్యలన్నీ ఊరికే నోటి మాట చెప్తే అయిపోతాయా? సంఘంలో ఇవన్నీ మనం మనుషులుగా బాగు చేయలేని పరిస్థితులు ఇవన్నీ. సంఘంలో ఐక్యత లేదు, కలిసి ఉండండి అని చెప్తే అయిపోద్దా? అవుతుందా? అసలు అసాధ్యం అన్నట్లు అయిపోయింది పరిస్థితి. ఏం చేయాలా? మనం ఏం చేయలేని పరిస్థితి. మనం ఏమి చేయలేని దగ్గర చేయాల్సిన పని ఏంటి? మనం ఏమి చేయలేని చోట ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనకు నిజంగా ఆశ ఉంటే ఆ ప్రార్థన ఎలాగుంటుంది? ఒంట్లో మనకే రోగం వచ్చింది, ఎలా ప్రార్థన చేస్తాం? అప్పుడు క్యాజువల్గా చేస్తావా? ప్రభా తగ్గిస్తే తగ్గి, లేకపోతే లేదు నాయన, నొప్పి వస్తుంది బాగా విపరీతమైన, ప్రభా నొప్పి వస్తుంది తగ్గిస్తే తగ్గించు అని అంత సింపుల్గా చేయగలమా? ఆ నొప్పి మనల్ని ఏం చేసిద్ది? ప్రార్థన చేసేటట్లు చేసి మన ఒంట్లో ఉన్న వేదన, మన బాధ దేవుడి ముందు కేకలు పెట్టేటట్టు చేసి. మరి దేవుని సంఘం ఇంత, దేవుని సంఘంలో ఇన్ని అక్రమాలు, ఇంత అన్యాయం, పరిశుద్ధత లేనితనం, ఒకళ్ళ మీద అంత సంఘం అంతా పాడైపోయింది. నెహెమ్యా దేవుడు పాదాల దగ్గరకు వచ్చి యెరూషలేము ప్రాకారములు పాడైపోయినాయి అంటే నెహెమ్యా హృదయం జారి.
వేదనతో దేవుడి దగ్గరకు వచ్చాడు. ఈనాడు అన్ని బలహీనతలు కనబడుతున్నాయి. మనము ప్రార్థన చేస్తున్నాం, పట్టి పట్టనట్టు కాదు చేయాల్సింది. నిజంగా మన హృదయంలో వేదన, అది దేవుడికి, అది దేవుణ్ణి టచ్ చేసేది. అది నీ పెదవుల మాటలు కాదు, నీ హృదయంలోని వేదన దేవుణ్ణి టచ్ చేసింది. ఇప్పుడు నీకు నిజంగా హృదయంలో వేదన ఉంది. ఇప్పుడు హాస్పిటల్లో ఒక పిల్లోడికి బాగోలేదు, బ్యాంకులో దాచుకున్న డబ్బులన్నీ తెచ్చి ఎవరు పెడతారు? ఎవరు పెడతారు? ఆ తల్లిదండ్రులు, ఆ పిల్లోడి మీద ప్రేమ ఉన్నోళ్ళు బ్యాంకులో అన్నీ తెచ్చి పెడతారు. మన బ్యాంకులో అన్నీ తెచ్చి ఆ పిల్లోడి మీద పెడతామా? అంటే ఆ వాళ్ళ తల్లిదండ్రుల్లో ఉన్న వేదన మనకుందా? లేకే కదా. మనుషులు వాళ్ళు వాళ్ళు ఎందుకు పెడతారంటే ఆ హృదయంలో అంత వేదన ఉంది. ఇప్పుడు దేవుని సంఘం కొరకు మనం నిజంగా వేదన ఉంటే, దేవుని సంఘం కొరకు మనకున్న వేదనను బట్టి మన జీవితంలో చాలా మార్పులు వస్తాయి ఆటోమేటిక్. కొంతమంది మనం దేవుని సంఘంలో ఈ బాగవటం కోసం మనం ఏదైనా చేయటానికి రెడీ అవుతాం. మన హృదయంలో దేవుడు నింపబడి ఉంటే, మన హృదయంలో మనం పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉంటే, మనం సత్యంతో నింపబడి ఉంటే, ఈ అబద్ధాలు పెల్లగించబడటానికి దేనికైనా మన మనసు ఏమైద్ది? రెడీ అవుతుంది. దేవుని సన్నిధిలో మనం దేవునితో నింపబడి ప్రార్థన చేయటానికి దేవుని కృప పొందుకుందాం. దేవుని సంఘం ఏకమయ్యేటట్లు, దేవుడు మనం దేవుని చేతిలో సాధనాలు అయ్యేటట్లు దేవుని కృపను పొందుకుందాం. ఈ ప్రార్థనా సమయంలో దేవుణ్ణి వేడుకుందాం. ఏలియా జీవితాన్నంతా, తన బ్రతుకునంతా ఈ దేవుని కోసం అంకితం చేశాడు. ఆసక్తితో, అత్యాసక్తితో ప్రార్థన చేశాడు. ఇదే ఆశతో ప్రార్థన చేశాడు.